Welcome to beautiful small stories. Hi friends, Deepavali పండుగను ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? నరకాసురుడు బ్రహ్మదేవునికి తపస్సు చేసి తల్లి నుండినే మరణం సంభవించాలనే వరాన్ని పొంది ఉంటాడు. ఏ తల్లి బిడ్డలను చంపదని, ఇక తనకు మరణమే లేదు అని గర్వంతో ముల్లోకాలను ముప్పు తిప్పలు పెడుతూ ఉంటాడు. చాలామంది దేవకన్యలను, గోపికలను, రాణులను నరకాసురుడు చెరసాలలో బంధించి ఉంచుతాడు. వారందరూ నరకాసురుని బాధ నుండి తప్పించమని శ్రీకృష్ణుని శరణు కోరుతారు. వారి ప్రార్థనలను మన్నించి సత్యభామతో కలిసి నరకాసురుని పైన యుద్ధం చేయడానికి వస్తాడు కృష్ణుడు. నరకాసురుడు పొందిన వరం గూర్చి శ్రీకృష్ణునికి తెలుసు కాబట్టి నరకాసురుని బాణం తగలగానే శ్రీకృష్ణుడు మూర్ఛపోయినట్టు నటిస్తాడు. మూర్ఛపోయిన శ్రీకృష్ణుని చూసి సత్యభామాదేవి ఉగ్రరూపం దాలుస్తుంది. భూదేవి అంశ అయిన సత్యభామాదేవి కోప ఆగ్రహ ఆవేశాలతో విల్లు చేతబట్టి నరకాసురునితో యుద్ధం చేస్తుంది. శ్రీకృష్ణుని పైన ఉన్న ప్రేమ, నరకాసురుని చంపాలి అనే ఆగ్రహ ఆవేశాలతో భీకరమైన యుద్ధం చేసి నరకాసురుని సంహరిస్తుంది సత్యభామాదేవి. నరకాసురుని మరణం తర్వాత శాంత స్వరూపం దాల్చిన సత్యభామాదేవి శ్రీకృష్ణునితో ఏమి జరిగింది స్వామి అని అడుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు లేచి, నేను మూర్ఛలో ఉన్నాను కదా దేవి అని అంటాడు. అప్పుడు సత్యభామాదేవి, నేనే నరకాసురుని ఆవేశంలో చంపేశాను, ఇదెందుకు ఇలా జరిగింది అని అడుగుతుంది శ్రీకృష్ణుణ్ణి. అప్పుడు శ్రీకృష్ణుడు నరకాసురుడు భూదేవి కుమారుడని, బ్రహ్మదేవునికి తపస్సు చేసి తనకు తన తల్లి వలనే మరణం సంభవించాలి అని వరం పొంది ఉన్నాడు. తల్లి తన బిడ్డలను చంపదని, నాకు మరణమే లేదు అనే గర్వంతో ముల్లోకాలను అష్టకష్టాలు పాలు చేస్తూ చాలామంది దేవకన్యలను, గోపికలను, సామంతరాజుల భార్యలు అయిన రాణీలను, ఈ విధంగా 16,000 మంది స్త్రీలను బంధించి కారాగారంలో పెట్టి ఉంచాడు ఈ నరకాసురుడు. దేవి, నువ్వు భూదేవి అంశవు కాబట్టి నీ చేతిలో నరకాసురుడు మరణించాడు. దుష్టశక్తి అయిన నరకాసురుడు చనిపోవడం వలన ప్రజలకు చీకటి తొలగిపోయి వెలుగులను నింపిన ఈ చతుర్దశిని బాణాసంచాలతో చతుర్దశి రోజు మరణించాడు కాబట్టి ఈ చతుర్దశిని నరక చతుర్దశిగా, దీపావళి పండుగగా జరుపుకుంటారు ప్రజలని చెప్తాడు శ్రీకృష్ణుడు. నరకాసురుడు బంధించిన 16,000 మంది స్త్రీలు కూడా శ్రీకృష్ణుని తమను భార్యలుగా చేసుకు సమాజంలో తల ఎత్తుకుని తిరిగే గౌరవ స్థానాన్ని కల్పించమని కోరగా, భక్తితో కూడిన వారి కోరికలను మన్నించి శ్రీకృష్ణుడు 16,000 మందిని భార్యలుగా స్వీకరిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.